హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇక ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే కనుక కంది పొడి అండి. కంది పొడి నేను ఎప్పుడు కూడాను అసలు టేస్టే చూడలేదు, అది ఎలా చేస్తారో కూడా నాకు తెలియదు అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేసి. వేసుకుని రైస్లోని వేడివేడి అన్నంలోని కొద్దిగా నెయ్యి వేసుకొని కందిపొడి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుందండి. అలానే ఆవకాయ కాంబినేషన్లో కూడాను ఈ కందిపొడి వేసుకొని తింటారంట. కానీ మా ఇంట్లో అయితే కనుక ఆవకాయ పచ్చడి లేదు, ఎందుకంటే సీజన్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ సమ్మర్లో అయితే పట్టుకుంటాము. అప్పుడు కందిపొడి, ఆవకాయ పచ్చడి, నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది అనేసి చాలామంది అన్నారు. అసలు ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం అనేసి ఈరోజు అయితే కనుక కందిపొడి అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దానికోసం అనేసి ఒక 100 గ్రాములు కందిపప్పు, అంటే ఒక చిన్న గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని బాగా మంచి కలర్ వచ్చేలాగా అయితే కనుక అస్తమాను గెరిటితోని కదుపుతూ దీన్ని రోస్ట్ అయితే చేసుకోవాలండి. ఆయిల్ అది ఏం వేయాల్సిన అవసరం లేదనమాట, మామూలుగా వేయించేసుకుంటే సరిపోద్ది. మనం కందిపప్పు ఏమైనా పప్పుచారు అది కాసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడాను కందిపప్పుని ఇలాగా వేయించుకొని పప్పుచారు కాసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం డైరెక్ట్గా పప్పు అనేది కడిగేసి పెట్టేసుకుంటాం కదా, అలా కాకుండాను కందిపప్పు వేయించుకొని పప్పుచారు కాసుకున్నా లేదంటే పప్పు వండుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా నెక్స్ట్ అయితే కనుక కందిపప్పు వేపేసుకొని పక్కన చల్లారబెట్టుకుంటున్నాను కదా, దాంతో పాటుగాను కొద్దిగా అంటే ఒక పావు గ్లాసు, అంటే ఒక గుప్పుడు అనుకోండి, ఒక గుప్పుడు పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడాను చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. ఈ పప్పులన్నీ కూడాను మనము సిమ్లో పెట్టుకొని గ్యాస్ స్టవ్ వేయించుకుంటే మంచిగా వేగుతాయి, మాడిపోకుండా. మనం పప్పు పొయ్యి మీద పెట్టేసి అటు ఇటు వెళ్ళామంటే కనుక ఒక పక్కన వేగుతాయి, ఒక పక్కనేమో అసలు వేగవండి. అలా కాకుండా దగ్గర నుంచొని చక్కగా నెమ్మదిగాను కదుపుతూ వేయించుకుంటే కనుక బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఇక కందిపప్పు శనగపప్పు వేయించుకున్నాం కదా, అలానే ఇంకొక చిన్న గ్లాసు పెసరపప్పు. కందిపొడి అని చెప్పేసి ఇన్ని పప్పులు వేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారేమో, మనము ఈ పెసరపప్పు అలానే పచ్చిశనగపప్పు కందిపప్పు ఈ మూడిట్లు కాంబినేషన్లో తీసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్క కందిపప్పుతో చేసిన పొడే కాకుండాను ఈ మూడు పప్పులు కూడా వేయించుకొని పొడి చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే పప్పుల్లో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా మంచిది అనమాట. ప్రతిరోజు కూడాను ఒక్క స్పూను అన్నంలోని, వేడివేడి అన్నంలోని ఒక స్పూన్ కందిపొడి వేసుకొని తినడము హెల్త్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకి కూడా చక్కగా వేసి పెట్టచ్చు.
పెసరపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూను జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా జీలకర్ర, దాంతోపాటు ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసుకుంటే కనుక కారానికి సరిపోద్ది అనమాట. ఎండుమిరపకాయలు మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనం వేసుకున్న పప్పును బట్టి కారాన్ని చూసి వేసుకుంటే సరిపోద్ది. నేనైతే కనుక ఇక్కడ ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నానండి. మనము పెసరపప్పు అనేది తొందరగానే వేగిపోద్ది కాబట్టి సగం వేగిన తర్వాత ఇవి వేసేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఆ వేడికి ఎండుమిరపకాయలు కూడాను చక్కగా రోస్ట్ అయిపోతాయి. మరి మంట మీద వేయించేస్తే కనుక ఎండుమిరపకాయలు మాడిపోతాయండి. అలా మాడకుండా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేడితో ఉంచితే సరిపోద్ది అనమాట. వీటన్నిటిని కూడాను బాగా చల్లారనివ్వాలండి. మామూలుగా రూమ్ టెంపరేచర్లో చల్లారితే సరిపోద్ది. చల్లారిన వాటిని మనం మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులోనే నేను కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువతో పాటుగాను టేస్ట్కి తగ్గట్టుగాను కళ్ళుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేను ఎక్కువగా కళ్ళుప్పు అనేది యూస్ చేస్తాను. కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసేసుకొని దీని అంతటిని కూడాను మిక్సీ పట్టేసుకుంటాను. ఎంత మెత్తగా అయితే కనుక అంత మెత్తగా పొడి అనేది చేసుకోండి. కంపల్సరీ కూడా ఇంట్లో అందరూ తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ పరంగా కూడాను చాలా మంచిదనమాట. మనకి ఎప్పుడైనా కర్రీస్ అవి చేసుకోలేనప్పుడు కూడాను కొద్దిగా వేసుకొని రైస్లో తినేస్తే సరిపోద్ది. కర్రీ పాయింట్స్ నుంచి కూరలు తెచ్చుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు ఇంట్లోనే ఇటువంటి పొడులు తయారు చేసుకొని ఉంచుకొని మనము 4 ముద్దలు కరివేపాకు పొడితోని ఇలాగ కంది పొడితోని తిన్నామంటే కనుక హెల్త్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా తినచ్చు అనమాట. ఇదండి ఈరోజు video. Thank you for watching.